ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలి అని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. శుక్రవారం తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించాలి అని, రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలి అని జిల్లా కలెక్టర్ వైద్య సిబ్బందికి ఆదేశించారు. ఆసుపత్రిలోని ప్రతి వార్డును సునిశితంగా పరిశీలించి అక్కడ పరిస్థితులను, రోగులకు అందిస్తున్న వైద్య సేవలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్లు ఎంతమంది ఉన్నారు, ప్రతిరోజు ఎంతమంది పేషెంట్లు వస్తారు అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. వివిధ సమస్యలతో వచ్చే పేషెంట్లకు వెంటనే మెరుగైన చికిత్సలు అందించే విధంగా డాక్టర్లు అందుబాటులో ఉండాలి అని ఆదేశించారు. మహిళా, పురుషుల వార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రికి వచ్చే ఇన్ అండ్ అవుట్ పేషెంట్ నమోదు వివరాలు తెలిపి తీసుకున్నారు. ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలి అని ఈ సందర్భంగా కలెక్టర్ వైద్యాధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రదీప్, ఆర్డీఓ శ్రీనివాస్, వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.
బోయింగ్ కంపెనీ వాళ్ళు డొనేట్ చేశారు. రీసెంట్గా
శాంక్షన్స్ అంటే ఎంత ఉన్నాయి?
చాలా ఉన్నాయి sir.
We need another
around
notification 2 డేస్లో వస్తుంది. బస్ ఉంది, ఇక్కడ బస్ ఉంది. సరే, నాకు నామినేషన్ పీపుల్ ఎస్టిమేట్ తయారు చేయించి చూడండి. వాటర్ సప్లై సఫిషియెంట్ ఉంటే టెంట్ RO 500 funds I will give execution.
Serious patients మనకి జిఎంహెచ్ mainly diarrhoea Cases వస్తాయి sir.
Diarrhoea cases. Okay, diarrhoea అయితే హార్డ్లీ 2 డేస్లో అడ్మిట్ అవుతారు, వెళ్ళిపోతారు.
last 15 days అంతే సార్, అడ్మిట్ అయ్యి క్లియర్ అయిపోతాయి.
రిమైనింగ్
రిమైనింగ్ మనకి surgery unit, surgery.
What kind of surgeries మనం చేస్తారా మీరు?
Yes sir, actually ఏంటంటే సార్, మనకు repeated patients at least 40% ఉంటారు sir. For them they need not again regenerate, just they can come and put a fingerprint, that OP sheet will automatically generate.
అంటే మంచి అక్కడ కూర్చోడానికి ఎక్కడ లేదా? ఈ ఫ్లోర్లో ఎన్ని వార్డ్స్ ఉన్నాయి?
Female female, అక్కడ male medical.
Medical okay, male అది.
Total ఎన్ని వార్డ్స్ ఉన్నాయి? Total 6, 5.
Five, 5 plus 1, sir.
5 ఉన్నాయి. 5 5 plus
Two female, three male, two female medical wards, three male medical wards, one dialysis, one conference hall.
dialysis 6 wards ఉన్నాయి. Sir dialysis
అంటే కొత్త సార్ కొత్తగా వచ్చిండు కాబట్టి కనీసం ఎట్లున్నది చూద్దామని కొడైకెనాల్ హాస్పిటల్కి వచ్చిండు.
అవును సార్,
వచ్చిన తర్వాత నేనే తీసుకొని వచ్చిన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చూపిద్దాము, ఏమన్నా మనకేమైనా అవసరం ఉంటే సార్ సహాయం చేస్తాడు కదా, హెల్ప్ చేస్తాడు కదా ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొంచెం ప్రాబ్లం ఉంది, ఒక లైన్ బ్లాక్ ఉంది.
మీటింగ్ ఉంది అదే ఇక్కడ ఎగ్జాంపుల్. అవునా?
దాన్ని మెయిన్ లైన్కి కలపడానికి కొరకు కమిషనర్ తోటి ఎస్టిమేట్స్ అది అడిగారు. తర్వాత పేషెంట్స్ కొంచెం కూర్చొని తినడానికి కొరకు ఇబ్బంది అవుతుంది. ఒక హాల్ స్పేస్ ఐడెంటిఫై చేస్తే టేబుల్స్, చైర్స్, ఒక చిన్న క్యాంటీన్ లాగా కూర్చొని తినడానికి కొరకు స్పేస్ ఒకటి ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. అట్లనే వార్డ్స్లలో కూడా వాటర్, డ్రింకింగ్ వాటర్ అందరు కిందికి వచ్చి తీసుకుపోవాల్సి వస్తుంది కాబట్టి ఆ పైననే మినరల్ వాటర్ చిన్న చిన్న కెంట్ ఆరో అట్లాంటి 2-3 అరేంజ్ చేద్దామని చెప్పారు. వాడుకుంటేనే పైన వాళ్ళు మళ్ళీ కిందికి వచ్చి వాటర్ తీసుకునే బదులు చిన్న చిన్న డిస్పెన్సర్స్ పైనే పెడదాం అన్నట్టు.
ఎసెన్షియల్ ఉంది
బెడ్స్ ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు కొంచెం gastroenteritis, seasonal diarrhoea, motions cases ఎక్కువ వస్తున్నాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉంది. మామూలుగా అయితే మనకు సఫిషియెంట్గానే ఉంది.
సార్, మన దగ్గర లేనివి సార్.
పేషెంట్ అటెండర్స్ పడుకోవడానికి కొరకు ఒక స్పేస్ ఐడెంటిఫై చేయమన్నారు. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తామన్నారు. పేషెంట్స్ కూర్చొని తినడానికి కొరకు ఒక స్పేస్ ఐడెంటిఫై చేస్తే దానికి కూడా ఫర్నిచర్ అవి ఇప్పిస్తామన్నారు. ప్లస్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేద్దాం. పేషెంట్ అటెండెంట్స్కే మెయిన్ ఇబ్బంది కాకుండా చూడాలనేది సార్.